ట్యాక్సీ డ్రైవర్ల యాజమానుల సమస్యలపై కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. సెఫ్టీ డ్రైవర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో డ్రైవర్లు మాట్లాడుతూ వైట్ బోర్డు వాహన యజమానులు ప్రయాణికులను ఎక్కించుకుని ప్రభుత్వానికి నష్టం కలిగిస్తున్నారన్నారు. కర్నూలు బళ్లారి చౌరస్తా వద్ద ఎక్కువ సంఖ్యలో వైట్ బోర్డు వాహనదారులు హైదరాబాద్ కు ప్రయాణికులను తీసుకుని పోతున్న అధికారులు పట్టించుకోవడం లేదని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమానులు తెలిపారు. రవాణా శాఖ అధికారులు వెంటనే స్పందించి వైట్ బోర్డు వాహన యాజమానులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డ్రైవర్ల ఐక్యత కాపాడాలి, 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 కాపాడాలి. డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత.
ఈ రోజు ఈ రోజు కర్నూలులో డ్రైవర్ల సమస్య ఏమంటే, ముఖ్యంగా ఇంతకు ముందు ఒక రాగా బతికే వాళ్ళం, ఇప్పుడు ప్ర- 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 ప్రస్తుతం డ్రైవర్ల బతుకులు చిన్న భిన్నం అయిపోయినాయి. ఎందువల్ల అంటే ఇతర రాష్ట్రాల నుంచి.